ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
మూవీ మాత్రం చాలా బాగుందన్న. ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ. సినిమా మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే sai pallavi సెకండ్ మూవీ ఇద్దరు కాంబినేషన్లో ఇది ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఫస్ట్ మూవీ కూడా బ్లాక్ బస్టర్ ఎలా కొట్టిందో సెకండ్ మూవీ కూడా బ్లాక్ బస్టర్ కొట్టింది. ఎందుకంటే మాటలు కావు, రెండో సినిమా ఇట్టు కొట్టడం అంటే మాటలు కాదు, ఆ కథ స్టోరీ కూడా కుదరడం అలా లక్ అనుకోవచ్చు.
ఎలా ఉంది నాగ చైతన్య స్టోరీ దాంట్లో? నాగ చైతన్య స్టోరీ ఎలా ఉంది?
బాగుందన్న. ఇది ఒక డిఫరెంట్గా చేసిండు, కొత్తగా చేసిండు. చాలా చాలా కష్టపడ్డారు నాగ చైతన్య గారు. అంటే ఆయన కష్టపడ్డాడు, అక్కడ కొరియోగ్రాఫర్, డాన్సర్స్ ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. ఆ సినిమాకు మొత్తం పునాది అంటే డైరెక్టర్ కథ స్టోరీ రాయడం ముందుగా ఆయనకు హ్యాట్సాప్ చెప్పాలి.
ఎలా ఉన్నాయి పాటలు? ఎలా ఉన్నాయి మూవీలో?
పాటలు చాలా బాగున్నాయి. ముందుగా శివుని పాట ఉంటుంది అలా, అదొకటి హైలైట్ అనుకోవాలి. అంటే ముందుగా మనకు శివరాత్రి వచ్చినట్టు అనిపిస్తుంది సాంగ్ మీద, ఆ శివుని పాట పెట్టిండు, అది ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి.
స్టోరీ ఏంటి?
శంభో శంకర స్టోరీ, లవ్ స్టోరీ.
స్టోరీ ఏంటి అసలు?
ఒక లవర్స్ ఒక విడిపో అవి అంటే లవ్ చేసుకుంటారు వాళ్ళు, మళ్ళా దూరం ఉన్నా ఎలా మాట్లాడకుండా ఉండలేకపోతారో, మాట్లాడుకోవాలని తపన పడతారో అన్నట్టు ఈ సినిమానే లవ్ స్టోరీ.
ఫైట్స్ అవి ఎలా ఉన్నాయి?
ఫైట్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక పడవల ఫైట్ ఉంటుంది, ఆ ఫైట్ మాత్రం హైలైట్ ఉన్నది, చాలా బాగుంది. ఇది ఒక నాగచైతన్య ఫ్యాన్స్కి, అక్కినేని ఫ్యాన్స్కి, రామ్ చరణ్ ఫ్యాన్, అందరు ఫ్యాన్స్ చూస్తారు సినిమా. అందరు సినిమా కనెక్ట్ అవుతుంది. ఒక ప్రతి ఒక్క లవర్స్కి కనెక్ట్ అయితే ఫ్యామిలీ కూడా చూస్తారు. ముందే ఎక్కువ అంటే చెప్పాలంటే లవర్స్కి కనెక్ట్ అయ్యే సినిమా ఇది, బ్లాక్ బస్టర్ సినిమాలో ప్రతి దగ్గర సెంటిమెంట్ ఉంటుంది.
సెంటిమెంట్ ఉందా సినిమాలో?
ఆ ట్యూన్స్ తోటే సెంటిమెంట్స్, ట్యూన్స్ తోటి కట్టి పడేసిండు, హార్ట్ టచింగ్ చేసేసిండు. Block buster, block buster, block buster. అందరికీ బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. మహాశివరాత్రి ముందుగా సినిమా మాత్రం బ్లాక్ బస్టర్.